చేసావా? హాయ్ అండి, నేను మీ మాధవి. ఇవాళ వీడియో వచ్చేసి మిద్దె తోట ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఉపయోగించుకొని స్టార్ట్ చేసుకోవాలి అనే వీడియో అయితే మన ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది కదా. అది చూసినప్పటి నుంచి అందరూ కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న, మడులు పెట్టుకోవాలా, టబ్స్ పెట్టుకోవాలా, గ్రో బ్యాగ్స్ పెట్టుకోవాలా, పెట్టుకుంటే ఎలాంటివి చూస్ చేసుకోవాలి, ఎంత లోతు ఎంత ఫీటు మడులు కట్టించుకోవాలి అనేది అయితే అడుగుతున్నారు. అది కూడా పిల్లర్స్ ఉన్న బిల్డింగ్ ఓకేనా, దానికి ఎట్లాంటివి చేసుకోవాలి అనేది అయితే అడుగుతున్నారు. దానికోసం ఇవాళ వీడియో అండి. సో మడులు అయితే ఎట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, ఎంతమంది ఉన్న ఫ్యామిలీస్లో మడులు ఉపయోగపడతాయి, ఎట్లాంటి అంటే జాబు హోల్డర్సా, మీకున్న సిచ్యువేషన్స్ని బట్టి ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు అనేది అయితే ఇవాళ వీడియో. సో ఈ వీడియోలో మొత్తం కూడా మీకు టెర్రస్ గార్డెన్లో మడులా, టబ్సా, గ్రో బ్యాగ్సా అనేది అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కినట్లయితే ఇప్పటి నుంచి నేను చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ని మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. మనం శ్రీనివాస్ గారితో మాట్లాడి వాటి వివరాలని తెలుసుకుందాము.
హలో అండి, నేను శ్రీనివాస్. మనం ఇదివరకు వీడియోస్లో టెర్రస్ గార్డెనింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలనేది చూసాము. అయితే ఈరోజు ఎలా అంటే దానికి కొంచెం ఎక్స్టెన్షన్ అనమాట. అంటే టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేసే ముందు కొన్ని రకాల ఆస్పెక్ట్స్ అనేవి మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే అందరిది ఒకేలాగా సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసే ముందు ఇన్స్పిరేషన్గా తీసుకోండి, బట్ కంపేర్ చేసి అయితే స్టార్ట్ చేయొద్దు. Because వాళ్ళు మనం తినే ఏం తింటామో అది మనం పండించుకోవడం అనేది మన కాన్సెప్ట్, అదే ఆర్గానిక్ మెథడ్లో. బట్ ఎలా అంటే నలుగురు పెంచుతున్నారు అంటే అది చూసి మనం ఇన్స్పైర్ అవుతాం, బట్ వాళ్ళు పెంచినవన్నీ మనం పెంచాలి అని మాత్రం కంపారిటివ్గా అయితే తీసుకోవద్దు. కంపారిజన్ ఎప్పుడూ వద్దు, ఇన్స్పిరేషన్ మాత్రమే అవ్వండి, అది చాలు. సో టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసే ముందు అసలు మీ ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, మీకు ఏం అవసరం, మీరేం తింటారు, ఇలాంటివి చూసి అది కొంచెం ఆ మెథడ్స్ కొంచెం ఫాలో అయ్యి మీరు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంట్లో మీకు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, లేదు అని అంటే పిల్లలకి మిల్క్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్ ఉన్నారు, లేదు స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లలు ఉన్నారు, లేదంటే టీనేజ్ పిల్లలు ఉన్నారు, లేదా ఓల్డ్ ఏజ్ ఉన్నారు. ఈ కేటగిరీస్లో ఎవరున్నా దానికి డిసైడ్ చేసి ఏ కేటగిరీ వాళ్ళకి ఏవేమి అవసరం అవుతున్నాయి దాన్ని బట్టి మనం ఇంటి మీద ఆ మొక్కల్ని అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ అయినా లేకపోతే మిల్క్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్ అయినా చూసుకుంటే వాళ్ళకి ఆకుకూరలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆకుకూరల మీద ఫోకస్ ఎక్కువ పెట్టండి. లేదు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అది అనుకుంటే వాళ్ళకి అన్ని కలర్ఫుల్గా కనిపించాలి. ఈవెన్ ఫుడ్ ఐటమ్స్ అయినా సరే వాళ్ళు ఎక్కువ కలర్స్ ఇష్టపడతారు. కాబట్టి ఏమవుతుందంటే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, ఇలా క్యాప్సికము ఇలాంటివి ఎట్లంటే కలర్ఫుల్గా ఉంటాయి. సో వాళ్ళు చాలా అట్రాక్టివ్ అవుతారు. సో అలా అవి ట్రై చేయొచ్చు. లేదు టీనేజ్ పిల్లలు ఉన్నారంటే వాళ్ళకు ఎదిగే టైం కాబట్టి వాళ్ళకి అన్ని రకాల న్యూట్రియన్స్ అవసరం. సో ఆకుకూరలతో పాటుగా అన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ట్రై చేయొచ్చు. లేదు ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు ఇంట్లో అంటే వాళ్ళకి కాల్షియము, జింక్ అవి చాలా అవసరం అవుతాయి. కాబట్టి ఏంటంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు అనుకుంటే మనకు మునగ ఇలాంటివి పెంచుకుంటే ఎట్లంటే మంచి కాల్షియం కానీ జింక్ కానీ వాళ్ళ సప్లిమెంట్స్ వాళ్ళకి అందుతాయి. కాబట్టి ఏమవుతుంది, ఇప్పుడు పిల్లలే ఉన్నారు, వీళ్ళే ఉన్నారు, మునగ చెట్లు పెంచేద్దంటే అది తినకపోతే అది కష్టం అవుద్ది, ప్లేస్ వేస్ట్ అవుద్ది. కాబట్టి ఏమవుద్దంటే మీ ఇంట్లో ఏ కేటగిరీ పీపుల్ ఉన్నారు దాన్ని బట్టి మనం ఏం పెంచుకోవాలి దాన్ని బట్టి ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ తీసుకుంటే సరే స్టార్ట్ చేసాము, కానీ ఇక్కడ టెరెస్ గార్డెన్ దగ్గరకు వచ్చేసరికల్లా ఏ మెథడ్ ఫాలో అయితే బాగుంటుంది అంటే మీరు మడులు కట్టించుకోవాలా, లేదు అని అంటే కుండీలతో స్టార్ట్ చేసేస్తామా, లేదు అని అంటే గ్రో బ్యాగ్స్ కానీ ఇలా ఏదో ఒకటి. సో మీకు ఏది బెస్ట్, ఈ మూడిట్లో ఏది బెస్ట్, ఏది బాగుంటుంది అని పర్సనల్గా నా ఒపీనియన్ వరకు అయితే మాత్రం నేనైతే మడులనే చెప్తాను. ఎందుకంటే మడుల్లో పెరిగినంత బాగా ఇంకా వేరే దగ్గర చూడలేము మనకి, అంటే కంటైనర్స్లో చూడలేము. ఎందుకంటే మడులు అనేవి పెద్దగా ఉంటాయి కాబట్టి రూటింగ్ సిస్టమ్ కూడా నేలలో ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో అలా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏమవుద్దంటే అందరూ మడులు పెట్టుకోగలిగే ఇదిలో ఉంటారంటే కాదు, కొంతమంది ఎఫర్ట్ చేయగలరు. కానీ ఏమవుతుందంటే అది ఎంతవరకు అవసరం అనేది చూసుకోవాలి. ఇప్పుడు మడుల స్ట్రక్చర్కి వెళ్ళాలంటే ఇప్పుడు అసలు ఆ బిల్డింగ్ లైఫ్ ఎంత, బిల్డింగ్ అనేది న్యూ కన్స్ట్రక్షన్ అయ్యి ఉంటే that is okay. But pillars లేకుండా కొన్ని ఇళ్ళు కడుతుంటారు. అలాంటి ఇళ్ళ జోలికి మడులు అనేవి అస్సలు సజెస్ట్, అసలు మడులనే కాదు టెర్రస్ గార్డెన్ కూడా వద్దు. కాబట్టి ఏమవుతుంది, మీరు ఇప్పుడు మడులు ఒకవేళ మీరు రెఫర్ చేశారు, మీకు బాగా ఇంట్రెస్ట్ నుండి మీరు ఒక 30 years 40 ఇయర్స్లో ఏజ్ గ్యాప్లో ఉన్నారు అంటే ఇంకో 20-25 ఇయర్స్ వరకు మీరు చాలా ఈజీగా గార్డెనింగ్ చేసేయచ్చు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే పర్మనెంట్ స్ట్రక్చర్స్ అనమాట మడులు అనేవి వెళ్ళొచ్చు, పర్మనెంట్ మడుల స్ట్రక్చర్కి వెళ్ళొచ్చు మీరు ఎఫర్ట్ చేయగలిగితే. అయితే మడుల నిర్మాణంలో కూడా కొన్ని మెథడ్స్ అది ఫాలో అవ్వడం ఉంటుంది. అయితే ఎలా అంటే ఇప్పుడు సరే మడులు కట్టి చేసుకున్నారు, బట్ నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు మీరే టూర్లకి రెగ్యులర్గా తిరిగేవాళ్ళు, లేకపోతే అప్పుడప్పుడు జాబ్ పర్పస్గా వెళ్ళేవాళ్ళు అని అంటే ఇంత ఇంత మడులు కట్టించుకొని రేపు మీరు పై ఫ్లోర్ ఇంకేదైనా వెయ్యాలి అనుకునే ఆలోచనలో ఉంటే మడులు తీసేయాల్సి వస్తుంది. లేదు మీరు షిఫ్ట్ అయ్యే జాబ్స్ షిఫ్ట్ అయిపోవాలి అని అంటే అప్పుడు మడులు కట్టించుకున్నారు అంటే అది పర్మనెంట్ స్ట్రక్చరు. నెక్స్ట్ ఆ ఇల్లు అమ్మినా మన టెనెంట్స్కి ఇచ్చినా వాళ్ళకి అది ఒక రకంగా అడ్డంగానే ఉంటాయి. ఏంటంటే మనది ఓన్ హౌస్, మనం ఇంకా 10-20 ఏళ్ళు ఎటు వెళ్ళము, మనం మంచి గార్డెనింగ్ చేసుకుందాము, మనకు ఓకే టైం ఉంది అండ్ ఎఫర్ట్ చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే మడుల జోలికి వెళ్ళండి, వేరే అయితే అస్సలు వద్దు. అండ్ మడులు మీరు కట్టించుకున్న టైంలోనే ఆ మడుల్లోనే జింక్ పైప్స్ వేయించుకొని పందిళ్ళు కూడా ముందే అరేంజ్ చేసేసుకోండి. ఎందుకంటే పందిళ్ళు మనకి చాలా మస్ట్ అండ్ should కాబట్టి వాటిని మళ్ళీ సపరేట్గా కాకుండా మడులు కట్టించేటప్పుడే ఆ కార్నర్స్లో ఆ వాటిలోనే జింక్ పైప్స్ పెట్టి పందిళ్ళు కూడా వేయించేసుకోండి, అది బెస్ట్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది మడులు. మడులు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఒక సర్టన్ ఏజ్కి వచ్చిన తర్వాత కూడా ఏంటంటే మీరు నెక్స్ట్ జనరేషన్ మీ ఇంట్లో ఉన్నారా, ఆ మొక్కలు చూసుకునేవాళ్ళు ఎవరైనా చూసుకుంటారు అలా అనుకున్నట్టయితే కూడా మడుల జోలికి వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం తయారు చేయాల్సిందే నెక్స్ట్ జనరేషన్. ఎందుకంటే మన గార్డెనింగ్ ఎంతైతే ఇంట్రెస్ట్ ఉందో, because మనతో పాటు మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మొక్కల పెంపకం పట్ల మంచి నాలెడ్జ్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. అలా ఉంటేనే ఫ్యూచర్ జనరేషన్స్ అనేవి బాగుంటాయి. కాబట్టి ఏమవుద్దంటే మనం గార్డెనింగ్ చేస్తూనే మన పిల్లల్ని కూడా ఇందులో భాగం చేయాలి. ఇప్పుడు మనకు పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ కలిగించామంటే సమ్ సీడ్ బాల్స్ రెడీ చేయించడం కానీ, వాళ్ళ చేత ఒక మొక్క నాటించి ఆ మొక్క బాధ్యత ఆ పిల్లలకి ఇచ్చేసేయండి. ప్రతిరోజు వాళ్ళు దానికి వాటర్ పోయడం కానీ అది పెరుగుతుంటే, ఎందుకంటే పిల్లల్లో పెద్దవాళ్ళతో పోల్చుకుంటే పిల్లల్లో ఒక ఇంట్రెస్ట్ అనేది చాలా ఫాస్ట్గా వచ్చేసి త్వరగా గ్రాస్ప్ చేస్తారు. కాబట్టి ఏముందంటే ఆ మొక్క మీ బాధ్యత వాళ్ళకి ఇచ్చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఆ మొక్క పెరుగుతున్న కొద్దీ ఓకే ఇది బాగుంది, ఇంకొకటి కూడా పెంచేద్దాం అనేది వస్తుంది. కాబట్టి మనతో మాత్రమే కాకుండా మన పక్కన వాళ్ళు మాత్రమే కాకుండా మన పిల్లల్ని కూడా ఇందులో భాగం చేయాలి. ఓకే, అది అయిపోయింది. ఏంటంటే గార్డెనింగ్ మనతో పాటు అయిపోకూడదు, మనం నెక్స్ట్ జనరేషన్ కూడా గార్డెనింగ్ చేసేలాగా ఉండాలి. సో మడులు అయిపోయిందండి. ఇప్పుడు కంటైనర్స్ తీసుకుంటే మీరు ప్లాంట్ను బట్టి కంటైనర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు 20 లీటర్స్ బకెట్లోనో 100 రూపీస్ టబ్లోనో పళ్ళ మొక్కలు వచ్చేస్తాయి అని అంటే ఇప్పుడు స్వీట్ లైము, అంజీర్ ఇలాంటివి అయితే ఓకే, బట్ మామిడి మొక్కలు, పెద్ద రకాల సపోటా మొక్కలు ఇవే అంటే ఆ కంటైనర్ సరిపోదు. మీరు ఎంతసేపటికి కూరగాయల వరకు మాత్రమే పండించుకోగలరు కంటైనర్స్లో. ఫ్రూట్ ప్లాంట్స్కి మాత్రం డెఫినెట్గా 2 feet by 2 feet అంటే 2 feet length 2 feet depth ఉన్న కంటైనర్స్ మస్ట్ అండ్ షుడ్గా వాడాలండి. అలా వాడితేనే మీకు మంచి రిజల్ట్, ఈల్డింగ్ అనేది బాగుంటుంది, మొక్క అనేది బాగా పెరుగుతుంది. సో కంటైనర్ దగ్గరికి వచ్చేసరికి అయితే ఇప్పుడు ఆకుకూరలు, కూరగాయలు ఏవి తీసుకున్నా హాఫ్ ఫీట్ మించి వాటి రూట్స్ అస్సలు కింద డీప్గా వెళ్ళవు. ఈవెన్ ఆకుకూరలకైతే 5-6 ఇంచెస్ అసలు అంత లోతుకు కూడా వెళ్ళవు. కూరగాయలు వంకాయ, టమాటా వాటికి హాఫ్ ఫీటే వెళ్తాయి మనకి ఏ మొక్కలైనా సరే. కాబట్టి ఏమవుతుందంటే కూరగాయలు వీటికి 100 రూపీస్ టబ్స్ ఇవి సరిపోతాయి. కానీ పళ్ళ మొక్కలకు వచ్చేసరికి మాత్రం మీరు కొంచెం పెద్ద కంటైనర్స్ తీసుకోండి. సో ఇప్పుడు కొత్తగా పళ్ళ మొక్కలు తెచ్చాము, అవి ఆల్మోస్ట్ చిన్నగానే ఉంటాయి. సో వాటికి డైరెక్ట్గా పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టడం కన్నా సపోజ్ మీకు టైం ఉంది, మీరు మళ్ళీ దాన్ని వేసుకోగలము అనుకుంటే పెద్ద పళ్ళ మొక్కలు తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ 100 రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ లేకపోతే 100 రూపీస్ రౌండ్ టబ్స్ కానీ అందుట్లో మీరు ఆ మొక్క పెట్టేసుకోవచ్చు. ఏంటంటే అప్ టు 1 ఇయర్ వరకు ఏం కాదు, అందుట్లో చాలా చక్కగా పెరుగుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ముందుకు ముందే అది వాటి రూటింగ్ సిస్టమ్, ఇప్పుడు మనం మొక్క కొన్నప్పుడు వాటి రూటింగ్ సిస్టమ్ కూడా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. ముందుకు ముందే పెద్ద డ్రమ్లోనో పెద్ద గ్రో బ్యాగ్లోనో వేసేసామంటే వాటి రూట్స్ పైనే ఉంటాయి. మెయిన్ కంటైనర్, ఎందుకంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్సే మనం తెచ్చుకుంటాం, గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఎప్పుడు మునగకూడదు మట్టిలో, కాబట్టి పైనే పెడతాం. పెట్టినప్పుడు ఏముంది, కింద కంటైనర్ అంతా సాయిల్ అలానే ఉంటుంది, పైన మాత్రమే ఈ మొక్క పెట్టిన రూట్స్ ఉంటాయి. సో మనం న్యూట్రియన్స్ ఇచ్చిన వాటర్ పోసిన ఏమవుతుందంటే అంత కిందకి వెళ్ళిపోతాయి, కానీ రూట్స్ ఉన్నది పైన. కాబట్టి ఏమవుద్దంటే మాకు ఇక వేరే ఛాన్స్ లేదు, టైం లేదు వర్కింగ్ అని అనుకున్న వాళ్ళు ఇక డైరెక్ట్గా వేసేసేయచ్చు. బట్ ఛాన్స్ ఉంది, నేను తర్వాత కూడా మార్చుకోగలం అనుకున్న వాళ్ళు కనుక 100 రూపీస్ బ్లాక్ టబ్స్, అది హ్యాండిల్ ఉంటాయి అవి కానీ, లేకపోతే రౌండ్ టబ్స్లో కానీ ఫస్ట్ ఇనీషియల్గా అందులో వేసేసేయండి. వేస్తే ఏమవుద్దంటే రూటింగ్ సిస్టమ్ స్ప్రెడ్ అవుతుంది, ఆ న్యూట్రియన్స్ అన్నీ కూడా ఆ రూట్స్ తీసుకోగలుగుతాయి, ఎదుగుతాయి. సో మనం అది లోతు ఆల్మోస్ట్ కొంచెం వెడల్పు తక్కువే ఉంటుంది కాబట్టి రూట్స్ తీసుకోగలుగుతాయి మనం ఇచ్చే న్యూట్రియన్స్ అన్ని. అదే పెద్ద కంటైనర్ తీసుకున్నామంటే పైనే రూట్స్, మొక్క రూట్ సిస్టమ్ ఉంటుంది, కిందదంతా వేస్టే, పోసిన వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతాయి, న్యూట్రియన్స్ అన్నీ కూడా కిందకి వెళ్ళిపోతాయి. అఫ్కోర్స్ పై పైన కూడా మనం సాలిడ్ అవి ఇస్తాము, మనకి వింటర్ అండ్ రైనీ సీజన్లో సాలిడ్ ఫెర్టిలైజర్స్ కూడా పై పైన ఇస్తుంటాం కాబట్టి ఓకే. సో రెండింటికి డిఫరెన్స్ అయితే అదే. లేదు మేము మాకు టైం లేదు అనుకున్నప్పుడు ముందే పెద్ద కంటైనర్లో పెట్టేసుకొని మళ్ళీ మళ్ళీ మార్చే అవసరం ఏమి ఉండదు. టైం ఉంది మార్చుకోగలమన్నప్పుడు ముందు చిన్న కంటైనర్లో పెట్టుకొని అది ఒక 1 ఇయర్ పెరిగిన తర్వాత అప్పుడు పెద్ద దాంట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. సో అది లేదు మేము పళ్ళ మొక్కలు ఇవేం లేవు, జస్ట్ మా కాన్సన్ట్రేషన్ అంతా the food మీదనే, ఫుడ్ గ్రౌండ్ ప్లాంట్స్ మీదనే అనుకున్నప్పుడు మీరు గ్రో బ్యాగ్స్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఆకుకూరలైనా, తీగజాతి కూరగాయలైనా, కొన్ని రకాల పళ్ళ మొక్కలైనా సరే మనకి ఇప్పుడు 24 by 24 inch grow bags మనకు దొరుకుతూనే ఉన్నాయి. అవి మోర్ దాన్ ఎనఫ్ పళ్ళ మొక్కలకి. సో గ్రో బ్యాగ్స్ వల్ల ఏంటంటే మీరు ఒక వేరే వాళ్ళ దగ్గరికి షిఫ్ట్ అయిపోదామన్నా గ్రో బ్యాగ్స్ని చేంజ్ చేసుకోవడం ఈజీయే. ఆ రూట్ బాల్ డిస్టర్బ్ అవ్వకుండా మొక్క తీసేసి ఆ గ్రో బ్యాగ్ని తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ రేపు ఇన్ కేస్ ఇక్కడ నుంచి అసలు సిటీ నుంచి షిఫ్ట్ అయిపోదాం అనుకున్నప్పుడు గ్రో బ్యాగ్స్ని ఈజీగా తీయొచ్చు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందన్నమాట. ఈవెన్ కంటైనర్స్ అయినా అంతే. సో మడులు ఒక్కటే మాత్రం మనకు permanent structure. So before going to permanent structures ఎప్పుడు కూడా 1-4 సార్లు ఆలోచించిన తర్వాతనే మడుల జోలికి వెళ్ళండి.
అండ్ గ్రో బ్యాగ్స్ అయితే ఈజీ, మనకు కూరగాయలు మాత్రమే పెంచుకునే వాళ్ళకి మనకి గ్రో బ్యాగ్స్ ఇది ఓకే, ప్రాబ్లం ఏం లేదు. అయితే మడుల్లో కూడా మనకు కొన్ని రకాల స్ట్రక్చర్స్ ఉంటాయండి, అవి ఎలా కట్టించుకుంటే బాగుంటుందని నేను కొన్ని చూపిస్తాను. సో ఇదొక స్ట్రక్చర్ అండి. దీంట్లో మీరు చూడొచ్చు, ఇది ఫ్రంట్ పార్ట్, హౌస్కి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఇక్కడ స్టెప్స్ వస్తాయి, ఇది బ్యాక్ సైడ్ పార్ట్, ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఇవి ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా కొంతమంది ఇలా పొడవుగా కట్టించుకుంటారు. బట్ ఇలా పొడవుగా కట్టించుకున్నప్పుడు ఏమవుద్దంటే, సపోజ్ ఇటు తిరిగి రావాలి అంటే మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది. అలా మధ్యలో ఇలా గ్యాప్స్ కానీ ఇచ్చుకుంటే ఇలా దీని నుంచి తిరిగి రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా విడివిడిగా కట్టించుకుంటే బెటర్, మధ్యలో మనం తిరగలిగే ప్లేస్ ఉంచుకుంటే. అండ్ చాలామంది ఇట్లా పారాపిట్ వాల్కి అటాచ్ చేసేసి మళ్ళీ కట్టిస్తారు. అలా వద్దండి, నా ప్రయారిటీ అయితే అది కాదు. ఎందుకంటే బిల్డింగ్ చుట్టూ మనం తిరగలిగేలాగా ఉండాలి. ఇది చూసుకుంటే ఇది 4x4 feet అనమాట, 4 ఫీట్ అనమాట ఇది పొడవు. ఇవన్నీ ఇటు ఎడ్జెస్లో అన్ని కట్టినా ఆల్మోస్ట్ 4 ఫీటే, వెడల్పు మాత్రం 2 ఫీట్, డెప్త్ కూడా 2 ఫీటే. అంటే 4x2x2, ఇది కూడా 4x2x2, ఇది 4x2x2. ఇవి అంతే. ఇవి కొంచెం మీ ఇష్టం, ఇది 3 ఫీటే పెట్టుకోవచ్చు, 4 ఫీట్, అది మీ చాయిసే. ఇది ఒక సిట్టింగ్ ఏరియా లాగా వస్తుంది కాసేపు కూర్చోవడానికి. అండ్ ఇవన్నీ మడులు కట్టించుకున్న తర్వాత మధ్యలో ప్లేస్ మీరు తిరగలిగేలా ఉంది, ఖాళీగా ఉంది అనుకుంటే ఇక్కడ మీరు పాట్స్ పెట్టుకోవచ్చు. అందుకని జస్ట్ ఇది మడి కాదు, జస్ట్ లైన్ మాత్రమే. ఈ స్టాండ్స్ పెట్టుకొని మీరు ఇక్కడ పూల మొక్కలు కానీ, క్రోటన్ ప్లాంట్స్ కానీ, ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. సో వెనక్కి కూడా ఒక 4x2x2 మడి అనేది వస్తుంది. అయితే ఈ మధ్యలో మీరు ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ వేసుకోవచ్చు. 4x4 feet పొడవు, 2 ఫీట్ లెంత్, అది 2 ఫీట్ డెప్త్ ఉంది కాబట్టి ఇవి మీరు ఫ్రూట్ ప్లాంట్స్ ట్రై చేసుకోవచ్చు. మధ్యలోది మాత్రం ఇది 4x4x2 1, ఎందుకంటే పొడవు వెడల్పు 4 ఫీట్ 4 ఫీట్ ఉంటుంది, డెప్త్ మాత్రం 1 ఫీటే. ఇది కూడా అంతే 4x4x1. దీంట్లో ఎలా అంటే మీరు అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. పందిళ్ళు, తీగ జాతి కానీ, బెండ, వంగ, టొమాటో, ఏ ఆకులు ఏవైనా సరే ఇట్లా 2 మళ్ళు కట్టించుకోవచ్చు. మీకు ప్లేస్ ఉంటే ఇలాంటిది ఇంకొక ఎక్స్ట్రా మడి కూడా కట్టించుకోవచ్చు. ఏంటంటే ఈ డెప్త్ మాత్రం 1 ఫీట్ మాత్రమే, ఎందుకంటే అంతకు మించి మనకు అవసరం లేదు. ఇక్కడ మీరు ఫ్రూట్ ప్లాంట్స్ చుట్టూరు ట్రై చేసుకోవచ్చు, తీగ జాతులు కూడా ఇక్కడ ట్రై చేసుకోవచ్చు. ఎందుకు అని అంటే మీరు సపోజ్ తర్వాత మేము చేయలేకపోతున్నాము, కూరగాయలు పండించుకోలేకపోతున్నాము, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు టైం ఉండట్లేదంటే వీటిలో మీరు ఫ్రూట్ ప్లాంట్స్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో 2 ఫ్రూట్ ప్లాంట్స్, ఒక ఫ్రూట్ ప్లాంట్ బాగా పెద్దగా ఎదిగేది వేసుకున్నా, ఇంకో ఫ్రూట్ ప్లాంట్ కొంచెం చిన్నది వేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ మామిడి, సపోటా, బత్తాయి లాంటివి వేసుకున్నారంటే ఇక్కడ ఒక స్వీట్ లైమ్ చిన్నగా పెరుగుతుంది. సో ఇక్కడ వాటర్ యాపిల్ అలాంటివి వేసుకున్నామంటే ఒక అంజీర్ ప్లాంట్, ఇక్కడ ఒక బొప్పాయి అలాంటిది వేసుకున్నామంటే ఇటువైపు వచ్చేసి మనకు ఏదన్నా కొంచెం తక్కువ మల్బరీ అలాంటిది. ఏంటంటే ఒకటి పెద్ద ప్లాంట్, ఒకటి చిన్న ప్లాంట్. ఈ మధ్య ఖాళీ గ్యాప్లో కూడా మీరు కావాలంటే కూరగాయలు వేసేసుకోవచ్చు. సో ఇది ఒక ప్లాన్. ఇది కూడా నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఇక్కడ కాసేపు కూర్చోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ అంతా మీరు సీజనల్ ఫ్లవర్స్ అంతా పెట్టుకోవచ్చు ఇంటి ఫ్రంట్ ఇది.
సో ఇదొక స్ట్రక్చరు. ఇది నెక్స్ట్ స్ట్రక్చర్ అండి. సేమ్ ఇది front part of the house, ఇది బ్యాక్ సైడ్. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ అవి వస్తాయి, ఇవి స్టెప్స్ అన్నమాట. సో ఇందాక మనం చూసిన దాంట్లో మధ్యలో కట్స్ కట్స్గా పెట్టుకున్నాం, ఎందుకంటే చుట్టూ తిరిగి వచ్చేలాగా ఉంటుంది. బట్ ఇదేంటంటే ఒకటే స్ట్రైట్ మడి, పొడవుగా 3 మళ్ళు స్ట్రైట్గా కట్టించుకొని ఒకటి బ్యాక్ సైడ్ మాత్రం అంతే పొడవు మడి. ఈ లెంత్ ఎంత మీ ఇష్టం అండి, బట్ డెప్త్ మాత్రం ఖచ్చితంగా 2 ఫీట్ ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మీరు బాగున్నారు, కూరగాయలు పండించుకుంటున్నాము, బట్ రేపు టైం ఉండట్లేదు, వేరే తిరిగి రావాల్సి వస్తుంది, ఇక్కడ ఉండము అనుకున్నప్పుడు ఈ 2 ఫీట్ డెప్త్ ఉండడం వల్ల మీరు అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ వేసేసేయచ్చు. ఫ్రూట్ ప్లాంట్స్కి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి 2 ఫీట్ డెప్త్ మాత్రం కంపల్సరీ పెట్టుకుంటే వెడల్పు కూడా ఖచ్చితంగా 2 ఫీట్ ఉండాల్సిందే. వీటిలో మీరు బాగున్నన్ని రోజులు ఏమైనా పండించుకోవచ్చు. లేదు ఇక తర్వాత రోజులు అంటే ఫ్రూట్ ప్లాంట్స్ వేసేస్తే ఇప్పుడు గ్రీనరీ ఉంటుంది, టెర్రస్ కూడా నిండు ఉంటుంది, బాగుంటుంది. అండ్ సరే ఇలా ఇట్లా యూ షేప్లో వస్తుంది అనమాట. ఫ్రంట్ కూడా మీకు ఓకే అనుకుంటే ఫ్రంట్ కూడా ఒక మడి, ఇది సీజనల్ ఫ్లవర్స్ మాత్రం వేసుకోవచ్చు ఈ ఫ్రంట్ మడిలో. లేదు ఇది చాయిస్, ఇది వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, అక్కడ పాట్స్ వరకు పెట్టుకోవచ్చు. సో ఈ 3 మళ్ళ మధ్యలో కూడా ప్లేస్ ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ మీరు సేమ్ ఫ్లవర్స్ కానీ ఆర్నమెంటల్స్ కానీ క్రోటన్స్ కానీ ఏమైనా ఈ రెండు స్టాండ్స్ పెట్టుకొని ఇక్కడ పాట్స్ పెట్టుకొని మీరు మొక్కలు వేసుకోవచ్చు. సో you షేప్లో మడులు, ఇది చాయిస్, ఇది పెట్టుకుని పెట్టుకోవచ్చు లేదా పెట్టుకోవచ్చు. ఇది మాత్రం 4 ఫీట్ బై 1 ఫీటే డెప్త్ ఉంటుంది, ఎందుకంటే పూల మొక్కలు కూడా పెద్ద డెప్త్ ఏం అవసరం లేదు. ఫ్రంట్ ఎప్పుడు కూడా మనకు ఫ్లవర్స్ మాత్రమే ఉండాలి, సో బ్యూటిఫికేషన్ యాడ్ చేసుకోవడానికి కోసం. సో డెప్త్ 1 ఫీటే, పొడవు 4 పెట్టుకోవచ్చు, వెడల్పు కూడా 2 ఫీట్ పెట్టుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ కూడా అంతే, మధ్యలో దాన్ని కట్టించుకున్నామన్నా పర్వాలేదు. బట్ ఇట్లా యూ షేప్లో ఈ రకం మడలు అనమాట. దీని తర్వాత ఇంకా చాలామంది కొంచెం చిన్న ప్లేసెస్ అది ఉన్న వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారండి. ఇది ఫ్రంట్ పార్ట్, హౌస్కి ఫ్రంట్ పార్ట్. ఇలా ఇది కూడా యూ షేపే, బట్ కట్స్ ఇచ్చుకుంటారు. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ అవి వస్తాయి. సో ఇలా చుట్టూరు మళ్ళు వస్తే ఫ్రంట్ పార్ట్ మాత్రం మడులు ఉండవు, మధ్యలో బీమ్స్ మీద కూడా ఇలా రెండు రెండు మళ్ళు ఇచ్చుకుంటారు. ఏంటంటే ఇది ఇక్కడ దీని దగ్గరికి వచ్చేసరికి మీ చాయిసే, బట్ ఏ మడైనా 2 ఫీట్ లెంత్ 2 ఫీట్ విడ్త్ ఉండాలి, 2 ఫీట్ డెప్త్ ఉండాలి. ఇంకా లెంత్ అనేది మీ చాయిసే. సో ఇలా పెట్టుకుంటే ఇంకొన్ని ఎక్కువ మొక్కలు పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఈ 3 స్ట్రక్చర్స్లో మీకు ఏ స్ట్రక్చర్ బాగుందో చెప్పండి. సో ఫ్రంట్ది వచ్చేసి మనకు ఆకుకూరలకి ఇది బెస్ట్. ఇది మాత్రం మధ్యలో అంతా మనం ఆకుకూరలు 4 బై 4 బై ఫీట్ ఎన్ని రకాల ఆకుకూరలని ఎన్ని రకాల కాయగూరలని దీంట్లో పండించుకోవచ్చు అనమాట. మధ్యలో పెద్దది వస్తుంది, చుట్టూరు పళ్ళ మొక్కలు కానీ పెద్ద తీగజాతి కూరగాయలని ఏవైనా వేసుకోవడానికి ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి చిన్న ప్లేసెస్ ఉన్న వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, ప్లేస్ వేస్ట్ అవ్వకుండా. ఇలా మధ్యలో మళ్ళు కూడా ఇట్లా హారిజంటల్గా మళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ ఇంకా ప్లేస్ ఉంది అనుకుంటే మీరు మధ్యలో కూడా స్టాండ్స్ వేసుకొని పాట్స్ పెట్టుకోవచ్చు. సో మడులు ప్లాన్ చేసుకునే వాళ్ళు ఈ రకంగా ప్లాన్ చేసుకోండి, అది మీ చాయిస్. ఓకే. సో అండి ఇప్పుడు చూసుకున్నాం కదా, టెర్రస్ గార్డెన్ మొదలు పెట్టాలంటే మన ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ సభ్యులు కూడా ఏ ఏజ్ గ్యాప్ వాళ్ళు ఉన్నారు, దాన్ని బట్టి మన ఇంటి మీద కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ప్లాన్ చేసుకోవాలి. సో ఎందుకంటే ఇప్పుడు పిల్లలే ఉన్నప్పుడు పిల్లలు కొన్ని రకాలు తినరు, అలాంటి వాళ్ళ కోసం అన్నీ పెంచేసినా అది వేస్ట్ అయిపోతుంది. సరే పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, అలాంటి కనుక మనం పెంచుకోగలిగితే వాళ్ళు హెల్త్ ఇంకొంచెం బాగుంటుంది. సో కాబట్టి ఏమవుద్దంటే ఫస్ట్ ప్రయారిటీ మన ఇంట్లో ఎవరున్నారు వాళ్ళని చూసి మొక్కలు అనేవి ప్లాన్ చేయండి. అండ్ కూరగాయలు ఆకులు పెంచిన తర్వాత నెక్స్ట్ది వచ్చేసి పళ్ళ మొక్కలు అనమాట. ఆ పళ్ళ మొక్కలు కూడా మీరు పర్మనెంట్గా ఇనీషియల్గా స్టార్ట్ చేస్తున్నారంటే మనకి ఇయర్ అంతా ఈల్డింగ్ ఇచ్చే కొన్ని రకాల పళ్ళ మొక్కల్ని సెలెక్ట్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఇయర్ అంతా and at the same time మొండిగా పెరిగే మొక్కలు, వాటికి పెద్దగా కేరింగ్ కానీ సీజన్ కానీ ఉండవు, బాగా పెరుగుతాయన్న మొక్కలు సెలెక్ట్ చేసుకుని. ఇప్పుడు జామాలో వెరైటీస్ వస్తున్నాయి, జామ, తైవాన్ జామ, కేజీ జామ, బీట్రూట్ జామ, స్ట్రాబెర్రీ జామ, లలిత్ గువా, రెడ్ జామ, అలహాబాద్ సఫేద్, ఇలా జామలో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో జామను కూడా మనకి అంటారు పూర్ మ్యాన్ యాపిల్ అనేసి. సో జామలో ఇన్ని వెరైటీస్ ఉంటాయి, జామ ఇయరంతా కాస్తూనే ఉంటుంది కాబట్టి జామలో మీరు వెరైటీస్ ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ మొండి మొక్కలు అంటే మనకి సపోటా కూడా మీరు ట్రై చేసి, సపోటాలో కూడా ఇప్పుడు కాలబద్ది సపోటా అని, క్రికెట్ బాల్ సపోటా అని, మనకి ఎప్పుడు ఏన్షియంట్ వెరైటీ మనకి పాల సపోటా అని, బనానా సపోటా అని ఇన్ని వెరైటీస్ వస్తున్నాయి. సో సపోటా ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి సీతాఫలంలో వెరైటీస్ ఉన్నాయి, సీతాఫలం, లక్ష్మణ ఫలం, రామఫలం, సీతాఫలంలో ఉన్న రెడ్ సీతాఫలం, ఇలా ఇవేంటంటే మొండి మొక్కలు, పెద్ద పెస్ట్ అటాకింగ్ కూడా తక్కువే ఉంటుంది. ఇవి మనకి ఎలా అంటే మన ఇండియన్ కల్చర్ని రిప్రజెంట్ చేసినట్టు మనకి ఎప్పటి నుంచో వస్తున్న మొక్కలు కాబట్టి ఫస్ట్ ఇనీషియల్గా పళ్ళ మొక్కలు ట్రై చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా మళ్ళీ యాపిల్ బేర్ కూడా ట్రై చేసుకోవచ్చు. యాపిల్ బేర్ కూడా మొండి మొక్కలు, అవి బాగా పెరుగుతాయి. అండ్ మనకి మామిడి కూడా ఓకే, కొన్ని రకాలు ఇప్పుడు ఎప్పుడు మామిడికాయలు కావాలి, మన ఇంటి మీద మామిడి చెట్లు ఉండాలనుకున్నప్పుడు మనకి పునాస ట్రై చేసుకోండి. అండ్ ఇంకోటి వచ్చేసి బారామసి మ్యాంగో అంటారు, అంటే మనకి 12 మంత్స్ మ్యాంగో అని కూడా అంటారు, ఆల్ సీజన్ మ్యాంగో అంటారు. మీకు ఎప్పుడు కూడా ఇయర్ అంతా కూడా ఫ్రూటింగ్ ఉంటుంది. పునాస అయితే ఇయర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వస్తాయి. అండ్ స్వీట్ లెమన్ ఒకటి, స్వీట్ లెమన్ కూడా మనకి బాగానే వస్తాయి, ఇయర్ అంతా వస్తాయి. నెక్స్ట్ వచ్చి అంజీరు సెలెక్ట్ చేసుకో, అంజీరు కూడా మొత్తం వస్తుంది, మొండి మొక్క అది ఇయర్ అంతా వస్తాయి. అండ్ వాటర్ ఆపిల్ కూడా అంతే అండి, తక్కువ న్యూట్రియన్స్ తీసుకుంటుంది, ఎక్కువ కాపిస్తుంది. అండ్ నేరేడు ట్రై చేయొచ్చు. సో మీరు ఇనీషియల్గా పళ్ళ మొక్కలకి కొత్త, మేము ఇప్పుడు పళ్ళ మొక్కలు స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు రేర్ వెరైటీస్ కొన్ని కొంచెం కష్టంగా ఉండే మొక్కలు లాంటివి ట్రై చేసుకోకుండా జామ, సపోటా అండ్ వాటర్ యాపిల్, ఇలా అంజీరు, సీతాఫలం, యాపిల్ బేరు ఇలాంటి కానీ ట్రై చేసుకోగలిగితే ఏంటంటే మీకు వాటికి ఫ్రూటింగ్ అనేది వస్తూ ఉన్నప్పుడు మీకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పళ్ళ మొక్కలు కూడా ఇంక్లూడ్ చేసుకున్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ లెమన్స్లో కూడా ఎప్పుడు మీకు పర్మనెంట్గా కంటిన్యూస్గా లెమన్స్ కావాలి అని ఉంటే మీరు రెడ్ లెమన్ ట్రై చేయొచ్చు. అది స్కై సైజ్ కూడా పెద్దగా ఉంటుంది. సో ఆకుకూరల దగ్గరకు వచ్చేసరికి మీకు అన్ని రకాల ఆకుకూరలు మనకు వేసేసుకోవచ్చు. అండ్ <clears throat> తీగజాతి కూరగాయలు అనేసి కూడా మినిమం ఒక 3-4 ఏ రకానికైనా సరే, ఇప్పుడు బీర వేసుకున్నారంటే కనీసం ఒక 3-4 అయినా వేసుకోండి. కాకరైనా అంతే. అండ్ పొట్ల 2 సరిపోతాయి, సొర కూడా 2 సరిపోతాయి. సో ఇలా మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీకున్న ప్లేస్ని బట్టి సెలెక్ట్ చేసుకోగలిగితే ఏంటంటే మీకు కంటిన్యూస్ హార్వెస్ట్లు అనేవి వస్తూ ఉంటాయి. అండ్ మీ ఇంట్లో పండించుకునేవి తినడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా గ్రీనిష్గా ఉంటుంది. అండ్ ఇంట్లో మీకు స్పేస్ని బట్టి ములగ మొక్కని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ములగ మొక్కలు ఏవేమో చూసాం కదండి. ప్రతి ఒక్కరు కూడా ఇంటి పైన మునగ మొక్కని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మునగ మనకి 300 రకాల వ్యాధులు తగ్గిస్తుంది అంటారు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ములగ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ కూడా. కాబట్టి మీకు 20 లీటర్స్ బకెటే ఉండని ఎలా అయినా సరే ములగ మొక్కను మాత్రం పెట్టుకోవడానికి ట్రై చేయండి. ములగ ఒకటి, ఇలా బొప్పాయి కూడా, ఎందుకంటే దీంట్లో డెంగ్యూ ఫీవర్స్ అయ్యేసినప్పుడు మనం ఎంత యూజ్ చేస్తామో తెలుసు మనకి. కాబట్టి బొప్పాయి, మునగ ఖచ్చితంగా మీ టెర్రస్ మీద ఉండడానికి ట్రై చేయండి. అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో చూసారు, మడులు మీకు నచ్చితే ఎలా ఫాలో అవ్వాలి అదే చూసుకొని అలా ప్లాన్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంతగా ఇంట్లో మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. అండ్ మీ నెక్స్ట్ జనరేషన్ కూడా తయారు చేయండి మొక్కలు పెంచేలాగా. So grow plants and stay healthy. Thank you so much.